Naga Chaitanya shobhita పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి ఎదురుపడ్డ శామ్. ఇక నాగచైతన్య శోభిత ఎయిర్పోర్ట్లో ఉండగా అలాగే శామ్ కూడా ఎయిర్పోర్ట్కి వచ్చారు. వీరిద్దరూ ఎదురుపడ్డారు. ఇక వారిద్దరిని చూడంగానే శామ్కి కండల్లో నీళ్లు తిరిగాయంట. ఇక పక్కనే ఉన్న శోభిత నేను ఇక్కడ ఉన్నా, ఇక నన్నే పట్టించుకో అనే విధంగా ఇంటిస్తూ వచ్చారు శోభిత. ఇక శామ్ ఎందుకో ఎమోషనల్ అయ్యారట. ఇక అంతేకాకుండా తన దగ్గర ఇంతకు ముందు ఉన్న తన ఎంగేజ్మెంట్ రింగు అవి జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చైతన్యకి అప్పచెప్పారంట. ఇక శామ్ చేసిన ఈ పనిని చూస్తే తను ఎంతగా బాధపడుతున్నారో అర్థమవుతుంది. ఇక శామ్ అలా రింగ్ విసిరికొట్టి వెళ్ళిపోయారంట. ఎమోషనల్ అవుతూ వెళ్ళిపోయారు. ఇక వారు మాత్రం Chaitanya shobhita మాత్రం ఇక ఏమాత్రం శామ్ని పట్టించుకోనట్టుగా వెళ్ళిపోయారట. చైతన్యని శోభిత అంతగా కంట్రోల్లో పెడుతున్నారట. కనీసం శామ్ వైపు చూడకుండా తిరిగి కూడా చూడనివ్వకుండా కంట్రోల్లో పెట్టుకొచ్చారు శోభిత. ఇక శోభిత ప్రెగ్నెంట్ అని న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న శామ్ కూడా ఎమోషనల్ అవుతూ వచ్చేసి మా ఇద్దరి విడాకులకు కారణం మేం కాదు వేరే ఒక వ్యక్తి అని హింట్ వస్తూనే వచ్చారు ఫస్ట్ నుంచి శామ్. ఇక చివరికి అదే జరిగింది. కానీ నాగ చైతన్య మాత్రం ఫుల్ ప్లాన్డ్గా ఉన్నారు ఫస్ట్ నుంచి. ఏమాత్రం బయటికి రానివ్వకుండా ఇద్దరు లవ్ స్టోరీని నడుపుకుంటూ లోపల ఇంకా మంచిగా శోభిత పేరు షోయు అని ఒక హోటల్ని కూడా ఓపెన్ చేశారట పెళ్లి కాకముందే చైతన్య. ఇంత ప్లాన్డ్గా ఉన్నారు చైతు. శోభిత ఫుల్ ప్లాన్తో పెళ్లి చేసుకున్నారు శామ్ని సైడ్ చేసేసి.